సరికొత్త ఆలయాల్ని పరిచయం చేయటమే ఈ AlayaParichayam. శక్తి ప్రదాయిని భువనేశ్వరి మాత, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకే శక్తిని ప్రసాదించే మాత ఆమె. సమస్త భువనాలకి మాత కాబట్టి భువనేశ్వరి మాత అయ్యింది.
త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు శక్తిని ప్రసాదించిన తల్లి ఆమె. సమస్త భువనాలకు ఆదీశ్వరి, శక్తి ప్రదాయిని భువనేశ్వరి. భువనాలకు అధినేత్రి కాబట్టి భువనేశ్వరిగా పేరుగాంచింది. భక్తితో కొలిచిన వారికి జ్ఞానాన్ని ప్రసాదించే భువనేశ్వరి మాత తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరింది. మూడు నగరాలు కలిసిన శ్రీనగరిగా ప్రసిద్ధమైన వరంగల్ నగరంలోని హనుమకొండలో అమ్మవారి ఆలయం నిర్మాణమైంది. hanmakonda పాత బస్ డిపో వెనక వైపు వెళ్తే రామ్నగర్ ప్రాంతం ఉంది. ఈ కాలనీలోనే కొలువై తనను కొలిచిన భక్తులకు జ్ఞాన ప్రదాయినిగా విశేష పూజల్ని అందుకుంటోంది భువనేశ్వరి మాత.
భక్తితో కొలిచే వారికి జ్ఞానాన్ని ప్రసాదించే మాత భువనేశ్వరి మాత ఆలయంలో ఉన్నాం మనం ఇప్పుడు.
భువనేశ్వరి మాత దేవాలయ నిర్మాణం జరగటం వెనక పెద్ద కథే ఉంది. ఇతను మోత్కూరి రామేశ్వరరావు, ఈ కాలనీ వాస్తవ్యుడు. నోకియా ramu, మోత్కూరి ramu గా పిలుచుకునే ఈ కుర్రాడు 2018 జనవరి మాసంలో శతచండీ యాగం నిర్వహించారు. తన ఇంటికి దగ్గరలోని ఈ స్థలంలో నిర్వహించిన యాగం ఆ ప్రాంత వాసుల్నే కాక నగరంలోని భక్తుల్ని కూడా మైమరిపింపచేసింది. మరపురాని ఘట్టంగా నిలిచిపోయిన యాగంతో పాటు అదే ఏడాది కార్తీక మాసం సందర్భంగా అక్టోబర్ 11వ తేదీన కన్నుల పండుగగా కార్తీక దీపోత్సవం, మహాలింగార్చన కార్యక్రమాలను వేద పండితులు ఆగమ శాస్త్ర నిపుణులచే అంగరంగ వైభవంగా నిర్వహించారు. అప్పుడే ఈ స్థలంలో ఓ దేవాలయం నిర్మించాలని, అది కూడా శక్తిప్రదాయని జ్ఞానప్రదాయినిగా వరాలిచ్చే భువనేశ్వరీమాత అమ్మవారిని ప్రతిష్ఠింప చేయాలన్న సంకల్పానికి అంకురార్పణ జరిగింది.
Bhuvaneswari devi ప్రతిష్ఠ కార్యక్రమంలో చాలా అంగరంగ వైభవంగా 3 రోజులు జరిగింది. దీనికి నా రాష్ట్రంలోని అతిరథ మహారథులు మొత్తం వేయించేశారు. అందులో యతీశ్వరుడైనటువంటి గోవిందనాథ స్వామీజీ, అంతేకాకుండా రాష్ట్రంలో చాలా ఎంతోమంది విద్యార్థులు తయారు చేసినటువంటి గొప్ప గురువు గారు అయినటువంటి నరేంద్ర కాప్రే గురూజీ గారు, రాధాకృష్ణ శర్మ గారు, మధుశర్మ గారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠ జరిగింది. అంతేకాకుండా మహావిద్యా పారాయణము ఎల్లంపట్ల సీతారామ శాస్త్రి గారు చేశారు. శ్రీచక్రార్చన రాజరాజ టెంపుల్ లక్ష్మీ శర్మ గారు, ఎల్లంపట్ల లక్ష్మీ శర్మ గారు చేశారు. చాలా అంగరంగ వైభవంగా 3 రోజులు చాలా అద్భుతంగా జరిగింది.
అమ్మవారి అనుగ్రహంతో mothukur ramu దేవాలయ నిర్మాణం కోసం ప్రధాన భూమిక పోషించగా రామ్నగర్, వెంకట్రామ్నగర్, గోకుల్ నగర్ కాలనీ వాసులందరితో పాటు మరికొంతమంది దాతలు సమర్పించిన విరాళాలతో ఎంతో విలువైన ఈ స్థలాన్ని కొనుగోలు చేశారు.
మొదట 2018లో ఇక్కడ శతచండీ యాగం చేశాము. అంతకు పూర్వం ఇక్కడ వినాయక నవరాత్రులు జరిగేది. ఈ స్థలం వచ్చేసి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ స్థలం గురించి చాగల శ్రీనివాస్ గారు, అంబటి నరసయ్య గారు, భూపాల్ రెడ్డి గారు, సారంగపాణి గారు, సత్యనారాయణ గారు, విధుమౌలి గారు, సుధాకర్ సార్ గారు, ప్రభాకర్ రావు గారు, రఘుపతి రెడ్డి గారు, బాలయ్య గారు, చాలామంది కాలనీ వ్యక్తులు అందరూ కృషి చేసి ఈ స్థలాన్ని కాపాడారు. మొదట గుడి కన్నా ముందు ఈ స్థలాన్ని కాపాడిన వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ స్థలం అంటూ లేకుంటే ఈ దేవాలయం వచ్చేది కాదు. స్థలం కాపాడారు కాబట్టి ఈ దేవాలయము నేను నిర్మించడం జరిగింది అందరి సహకారంతో.
దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ విఠాల వెంకటరామ శాస్త్రి గారి పర్యవేక్షణలో నగరంలోని ప్రముఖ వేద పండితుల సూచనలతో అతి విశాలమైన స్థలంలో ఆకర్షణీయమైన శిల్పకళతో ఆలయాన్ని నిర్మించారు.
ఈ స్థలంలో ఏ దేవాలయం కట్టాలని అందరి ఆలోచనలో రకరకాల ఆలోచనలు ఉన్నప్పుడు ఈ ప్రాంత భద్రకాళి దేవాలయ ప్రధాన అర్చకులైనటువంటి భద్రకాళి శేష్ గారు ఇక్కడ సకల భువనాలకు అధిపతి అయినటువంటి ఈ భువనేశ్వరమ్మని ఇక్కడ తీసుకురండి, ఇక్కడ పెట్టండి, ఎక్కడ లేదు తెలంగాణలో. చారిత్రకంగా ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలుపుకొని జనగాం దగ్గర చుంచనకోట అనే ప్రాంతంలో తప్పించి ఎక్కడ ఈ దేవాలయం లేదు. భువనేశ్వరి అమ్మ వచ్చేసి ముగ్గురు స్వరూపమైన ఈ భువనేశ్వరి అమ్మ ఇక్కడ ఉంటే ఈ వరంగల్ ప్రజలు చాలా సుభిక్షంగా ఉంటారని నిర్ణయంతో ఈ కాలనీవాసుల అందరి సమక్ష నిర్ణయంతో ఈ భువనేశ్వరి దేవాలయం కోసం సంకల్పం చేశాం. ఈ దేవాలయం నిర్మించాం.
ఈ దేవాలయంలో అన్ని కార్యక్రమాలు పరిపూర్ణంగా ఈ కాలనీ వాసులందరి సహకారంతో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాలనీ వాసులందరి సంకల్పం ఈ నిర్మాణంతో అందరికీ పూర్తి చేసుకోవడం జరిగింది.
ఈ భువనేశ్వరి మాత ఆలయంతో పాటు గణపతి, అభయాంజనేయ స్వామి సహిత దేవాలయం 2020 ఫిబ్రవరి 24, 25, 26వ తేదీల్లో 3 రోజుల పాటు శాస్త్రోక్తంగా పూజాధికాలతో అత్యంత అంగరంగ వైభవంగా ప్రతిష్టాపన కార్యక్రమం మహోత్సవంలా జరిగింది.
మా నాన్నగారు అమ్మగారి పేరు మీద భువనేశ్వరమ్మ మూల విరాట్ని వేయడం జరిగింది. దాని తదనంతరము వినాయకుడిని వచ్చేసి సారంగచారి గారు, హనుమంతుడిని బాబన్న గారు ఇవ్వడం జరిగింది. అది కాకుండా వెండి మకర తోరణము డాక్టర్ నరేందర్ గారు, వెండి సామాన్లు కొన్ని డాక్టర్ సుధాకర్ అప్పాల ఇందిర గారు, రవీందర్ గారు, మకర తోరణం వచ్చేసి విధుమూలి గారి దంపతులు, ఈ ఫ్యాన్లు దీనికి సంబంధించింది మొత్తం అంబ నర్సయ్య గారు, చాలామంది భక్తులు ముందుకొచ్చి స్ఫటిక శివలింగం నా కూతురు కొడుకు పేరు మీద, అలాగే నా చెల్లెలు ప్లంబర్ ఎలక్ట్రిక్ సామాన్ మా చెల్లెల పేరు మీద, సీతారామరావు పద్మజ పేరు మీద, కాంపౌండ్ వాళ్ళు వచ్చేసి ఇది వీరారెడ్డి విజయ, మోహన్ రెడ్డి పద్మ దంపతుల ఆధ్వర్యంలో కాంపౌండ్ వాళ్ళు, బోర్ వచ్చేసి జనార్దన్ రెడ్డి గారు, అందరి సహకారంతో ఈ దేవాలయము నేను నిర్మాణం చేసే టైంలో కూడా, దేవాలయ నిర్మాణ టైంలో కూడా నా స్నేహితులైనటువంటి Ragidi Tirupati Kanakadurga chit fund owner, Darshan chit fund owner Nagaraju గారు, రామన్ చిట్ ఫండ్ ఓనరు సుధాకర్ గారి సహకారంతో దేవాలయం నిర్మించాను. దీంట్లో ఈ మిగతా అన్ని ఖర్చులకు ఈ రామ్నగర్ వాసులు చాలామంది అందరూ చాలా సహృదయంతో ముందుకొచ్చి 1 కోటి రూపాయల ఫండ్ ఈ దేవాలయం ముందు నడవడానికి, ప్రతిష్ట కార్యక్రమానికి వారు సహకారంతో ఈ దేవాలయాన్ని ముందు తీసుకెళ్తున్నాం.
ఈ దేవాలయ నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందించిన మొదటి బీజం ఎక్కడ పడ్డదంటే మన మోత్కూరు రామేశ్వరరావు, దేవాలయ నిర్మాణానికి ప్రధాన కార్యకర్త. ఆయన ఫస్ట్ శతచండీ యాగం ఈ ప్లేస్లో చేయడం వల్లనే దీనికి ఇంత బలం చేకూరి ఈ దేవాలయ నిర్మాణం అప్పుడు భద్రకాళి శేషయ్య గారిని అడిగితే ఆయన ఇక్కడ భువనేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో చెప్పగానే వాస్తవానికి కూడా మన మోత్కూరు రామేశ్వరరావు గారు అమ్మవారి ఉపాసకులు. ఆయనకు కూడా అమ్మవారిని పెట్టాలనే ఆలోచన ఉన్నది కనుక ఆయనకు ఈ అవకాశం వచ్చింది. ఆయన దేవాలయ నిర్మాణానికి ముందుకొచ్చి మొత్తము దేవాలయ మండపము, గర్భగుడి అన్నీ విగ్రహాలు కానీ వాళ్ళ అమ్మ పేరు మీదకి వెళ్ళి నాన్న పేరు మీదకి వెళ్ళి విగ్రహాలు ఇవ్వడము, మండపం నిర్మాణం, వాళ్ళ చెల్లెల పేరు మీదకి వెళ్ళి ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబర్ సామాన్ కానీ అన్నీ సమకూర్చడం, ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి నిద్రపోకుండా మాకు కొన్ని చెప్పి చెప్పకుండా ఖర్చులు కూడా పెట్టినాను. దాంట్లో భాగంగానే అందరినీ ప్రోత్సహించి ఇందులో గ్రానైట్ పరవడానికి మా మొట్టె చక్రపాణి చందన దంపతులు వారి ద్వారా ఈ గ్రానైట్ అంతా పరవడం జరుగుతుంది. శ్యామ్ సుందర్ గారు బయట గ్రానైట్ వేసిన దానికి కనుక ఈ లేబర్ ఛార్జెస్ అంతా ఆయన భరించడం జరిగింది. కరీంనగర్ నుంచి వెళ్ళి సుధాకర్ అన్న ఒక అతనికి గ్రానైట్ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఆ గ్రానైట్ అంతా కూడా ఉంది, మండపం కడితే దాంట్లో వేయడానికని మేము దాన్ని అట్లే పక్క పెట్టుకున్నాము. ఇది ఏమో బయట తీసుకొచ్చి వేసుకున్నాం. ఈ నిర్మాణం జరిగిన క్రమంలో ramu గారు పడ్డ శ్రమ ఇంత అంతా కాదు. ప్రతీదీ దైవిక ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా ramu ఆధ్వర్యంలో నడిపిస్తాను.
ప్రతిరోజు అమ్మవారు సర్వాలంకార భూషితురాలై భక్తులకు దర్శనమిస్తూ వారిలో ఆధ్యాత్మిక భావనను పెంపొందింపచేస్తోంది. శాంత స్వరూపిణి అయిన భువనేశ్వరి మాత సృష్టి పరిపాలనకు ప్రతీక. ఈ అమ్మవారికి ప్రతిరోజు విశేష పూజలు, ధూపదీప నైవేద్యాలను అర్చకులు ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు.
ఎంతటి చిన్న పనైనా పెద్ద పనైనా సమిష్టి కృషి అనేది ఉండాలి. ఈ సమిష్టి కృషికి నిదర్శనము, ఈ సమిష్టి కృషికి ఒక ఉదాహరణ చెప్పాలంటే మా రామ్నగరేనండి. ఒక చిన్న మెసేజ్ పెడితే చాలు, ప్రతి ఒక్కరూ తమ సొంత పనులను ఎంతటి పెద్ద పనైనా సరే ఆపేసి ఈ గుడి కోసం వచ్చేవాళ్ళు. ఇంత ఈ గుడి ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే కాలనీ వాసులు అందరూ ప్లస్ మా కమిటీ సభ్యులు కూడా, కమిటీ సభ్యులు కొన్ని రోజులు రాత్రులు నిద్ర లేకుండా వాళ్ళ ఇంటి సొంత అవసరాలు కూడా మర్చిపోయి ఇంత పెద్ద దేవాలయాన్ని ఒక 1 ఇయర్ లోపల, లాస్ట్ ఇయర్ పిల్లలు కాలేజ్కి వెళ్ళినప్పుడు ఖాళీ ప్లేస్ ఉండేదండి. వాళ్ళు వచ్చేసరికి ఇంత పెద్ద గుడి కడితే ఏం మాయ చేసిండ్రని అడుగుతున్నారు. ఈ గుడి మా కాలనీకే ఒక అందాన్ని తీసుకొచ్చింది.
మాతా శ్రీ మహారాజ్ఞి సింహసింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జిత ఉద్యభాను సహస్రాభ చతుర్భావు సమన్విత రాగస్వరూప పాషాఢ్యం క్రోధాంకార కుశోజ్వల.
ఈ ఆలయంలో సందర్భానుసారంగా దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, చండీ పారాయణం, సామూహిక లలితా పారాయణం, హోమాలు, హనుమాన్ చాలీసా పారాయణం వంటి విశేష కార్యక్రమాలే కాకుండా ప్రత్యేకంగా నేపాల్ నుండి తీసుకువచ్చిన అరుదైన స్ఫటికలింగానికి అభిషేకం భక్తులకు ఒక మధురానుభూతిని కలిగిస్తుంది.
కరోనా వల్ల కొద్ది ఇబ్బంది జరిగినా మరి వేద పండితులు బ్రాహ్మణపల్లి మధుశర్మ గారి నేతృత్వంలో మరి అన్ని కార్యక్రమాలు, మరి శివరాత్రి ఉత్సవాలు అయితేమి, గణపతి నవరాత్రులు అయితే ఏంటి, దేవి నవరాత్రులు అయితే సందర్భానుసారంగా మరి అదేవిధంగా మేము నేపాల్ నుంచి కూడా మరి మిత్రులు, మరి కాలనీవాసులు పెద్దలు రామేశ్వర గారు ప్రత్యేకంగా ఒక స్ఫటిలింగాన్ని తెప్పించడం జరిగింది. ఆ స్ఫటిలింగాన్ని కూడా మహా అభిషేకం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిరంతరంగా జరుగుతున్నాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలు. తద్వారా కాలనీలో కూడా ఒక ఆధ్యాత్మిక భావన, దైవ చింతన ఇవన్నీ ఏర్పడి అందరం కూడా మేము మానసికంగా అంటే ఒక వృత్తి ధర్మంగా గృహస్థాశ్రమం నిర్వహిస్తున్నా అందరం కూడా ఒక కుటుంబంగా మరి దేవాలయం నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో భువనేశ్వరి మాత దేవాలయం చేర్యాల సమీపంలోని చుంచెనకోట తరువాత ఈ పట్టణంలో నిర్మించబడటం విశేషం. అమ్మవారి దర్శనానికి ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన భక్తులు కూడా వస్తుంటారు. ఈ దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ బ్రాహ్మణపల్లి మధు శర్మ ప్రధాన అర్చకులుగా వ్యవహరిస్తూ అమ్మవారికి ఎంతో నిబద్ధతతో భక్తిభావంతో సేవల్ని అందిస్తూ కాలనీవాసుల్లో, ప్రజలలో ఆధ్యాత్మిక భావనలను, దైవ చింతనను పెంపొందిస్తూ ఈ ఆలయ పురోభివృద్ధికి పూర్తి స్థాయిలో తోడ్పాటును అందిస్తున్నారు.
ఈ జగత్తును రక్షించడానికి అమ్మవారు వివిధ సందర్భాలలో వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తూ కాపాడుతూ వస్తున్నారు. అటువంటి విధంగా దశమహావిద్యలలో ఒక మహావిద్య అయినటువంటి భువనేశ్వరి అమ్మవారు ఈ రామనగర క్షేత్రంలో ఇక్కడికి రావడం సమస్త భక్తజన కోటికి ఆ అమ్మవారి ఆశీర్వచనాలు చాలా చక్కగా ఉంటూ అందరూ కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని, అదేవిధంగా ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలని ప్రతినిత్యం కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తూ భక్తుల యొక్క కోరికలు కూడా తీరాలని ఇక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. శుభం.
భువనేశ్వరి అంటే లక్ష్మీదేవి యొక్క అవతారం. ఆ అమ్మవారు హంపి క్షేత్రంలో భాసిస్తూ ఉంది. అటువంటి భువనేశ్వరి మన hanmakonda లో వెళ్ళడం వల్ల ఆ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపకారంగా ఉండి సమస్త శక్తులు ప్రసాదిస్తూ ఉంటుంది ఆ పరమేశ్వరి. అటువంటి భువనేశ్వరి దేవాలయాన్ని దర్శించి యావన్ మంది భక్తులు తరిస్తూ తమ తమ అభీష్టాన్ని నెరవేర్చుకోగలరని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరింత ప్రోత్సాహకరంగా మరింత ఉజ్వలంగా ఆ క్షేత్రం భవిష్యత్తులో భాషించాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీ విద్యోపాసక విఠాల వెంకట్రామ శాస్త్రి.
ఈ ప్రాంతంలోని అన్ని వర్గాల ప్రజలు, మహిళలు దేవాలయంలో నిర్వహిస్తున్న అన్ని కార్యక్రమాలకు తమ సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
చూశారు కదా అమ్మవారి విశిష్టతని. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. కెమెరామెన్ చందుతో విరూప, hanmakonda.
ab6 news ఇది పూర్తిగా ఉచితం. ఆధ్యాత్మికం, ప్రవచనాలు, బ్రాహ్మణుల కార్యకలాపాలు, ప్రముఖుల విశేషాలు, జీవన చిత్రం, లైవ్ కవరేజీలు. మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేయండి, బెల్పై క్లిక్ చేయండి. Subscribe ab6 news.